హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్లయితే వీడియోను లైక్ చేయటం మర్చిపోకండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన వీడియోస్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి సరదాగా ఒక వ్లాగ్ అండి. మన ఛానల్లో ఇదే ఫస్ట్ వ్లాగ్ వీడియో. ఈ వీడియో దేనికి సంబంధించిందంటే డైలీ ఇంట్లో నేను ఏ విధంగా పని చేసుకుంటాను, అది కూడా పిల్లలు ఇంట్లో ఉంటే నా పని ఎలా సాగుతుంది అనేది మీతో సరదాగా షేర్ చేసుకుందామని ఈ వీడియో అయితే చేస్తున్నానండి. ఈ వీడియో నచ్చితే కనుక వీడియోని లైక్ చేసి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. యాక్చువల్లీ ఇది మొన్న ఆగస్టు థర్టీ ఫస్ట్ సాటర్డే ఉంది కదండి, ఆ రోజు వ్లాగ్ అండి. సాటర్డే వీడియో అయితే నేను షూట్ చేశాను, సండే అప్లోడ్ చేద్దాం అనుకున్నానండి వీడియో. కానీ Sunday morning ten to eleven ఆ టైం కల్లా విజయవాడలో మొత్తం వరద నీరంతా వచ్చేసింది కదండి, ఆ విషయం అందరికీ తెలుసు. అయితే మా ఏరియాలో కూడా మొత్తం వాటర్ వచ్చేసిందండి, మా ఇంటి కింద కూడా అంతా వాటర్ వచ్చేసింది. సో ఇంకా నాకు వీడియో అప్లోడ్ చేయటం అయితే కుదరలేదు, అందుకని ఇంకా ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను. ప్రతిరోజులాగే సాటర్డే మార్నింగ్ కూడా సిక్స్కే లేచానండి. ఎందుకంటే పిల్లలకు టిఫిన్స్, లంచ్ ప్రిపేర్ చేసి వాళ్ళను రెడీ చేసి స్కూలుకు పంపాలి. అందుకని నేను ఆ రోజు కూడా మార్నింగ్ సిక్స్ కల్లా లేచాను. రోజులాగే ఈరోజు కూడా లేచి డోర్ తీసేసరికి చూడండి నైట్ అంతా బాగా వర్షం పడినట్టుంది, ఇంకా పడుతూనే ఉంది చూడండి. ఇలా పెద్దగా వర్షం పడితే మా గుమ్మం అంతా కూడా ఇలా వాటర్ వచ్చేస్తుందండి. ఇంకా వాకిలి తుడిచి ముగ్గు వేసుకోవటం కూడా కుదరదు. ఒకవేళ తుడిచి ముగ్గు వేసినా కూడా ఈ వాటర్ పైనుంచి రావటం వల్ల ముగ్గు అంతా పోతుంది, ఇంకా వేస్ట్ అనమాట వేయటం కూడా. అందుకని ఇంకా నేను ముగ్గు కూడా వేయలేదు. మార్నింగ్ లేవగానే ఫస్ట్ అయితే నేను బ్రష్ చేస్తానండి. బ్రష్ చేసిన తర్వాతనే ఏ పనైనా చేస్తాను. బ్రష్ చేయకుండా అసలు స్టవ్ దగ్గరికి అయితే అస్సలు వెళ్ళను. పిల్లలైతే అనవసరంగా ముందే నిద్రలేచామని ఫీల్ అయ్యారు. స్కూల్ లేకపోతే కాస్త ఎక్కువసేపు పడుకునేవారు. ఆ మెసేజ్ కూడా నైట్ పెట్టకుండా మార్నింగ్ పెట్టేశారండి. లేదంటే కాస్త నేను కూడా కొంచెం లేటుగానే లేచేదాన్ని, అంటే సెవెన్కి అలా లేచేదాన్ని. ఒకసారి నిద్ర లేచాక మళ్ళీ పడుకోవాలనిపించదు కదా. నేను బ్రష్ చేసేసానండి. ఇదిగోండి టీ పెడుతున్నాను. బయట వర్షం పడుతుంది కదా అని అల్లం టీ అయితే పెడుతున్నాను. ఒక పక్క టీ పెట్టేశానండి, మరొక పక్క పిల్లలకు పాలు కాస్తున్నాను. పాలు ప్యాకెట్స్లో కాకుండా ఇలా వేరే వాళ్ళ దగ్గర తెప్పించుకుంటున్నామండి. వాళ్ళు పాలు ఇలా ప్లాస్టిక్ బాటిల్లో పోసిస్తారు. ఇంతకుముందు ప్యాకెట్ పాలే వాడేవాళ్ళము, అవి సరిగ్గా ఉండటం లేదని ఇలా తెలిసిన వాళ్లకు గేదెలు ఉంటే ఇంకా వాళ్ళ దగ్గర అయితే తెప్పించుకుంటున్నాము. అయితే ఒక చిన్న టిప్ అండి, ఇది కొంతమందికి తెలిసి ఉండొచ్చు, కొంతమందికి తెలియకపోవచ్చు.
ఇలా పాలు కానీ టీ కానీ స్టవ్ మీద పెట్టినప్పుడు దానిలో స్పూన్ కానీ గరిటె కానీ ఇలా వేసి ఉంచితే పొంగవు అని చెబుతారు. మీరు ఎప్పుడు ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేసి చూడండి, నిజంగానే పొంగవు. చూడండి, ఇలా మరుగుతూనే ఉంటాయి. కానీ స్టవ్ మాత్రం సిమ్లో పెట్టుకోవాలి. టీ ఇలా మరిగేలోపు పిల్లలకు పాలు కలుపుతున్నానండి. బయట వర్షం పడుతూ బాగా చల్లగా ఉంది కదా, అందులోనూ ఇది వర్షాకాలము, పిల్లలకు జలుబులు చేస్తాయి, అలాగే గొంతులో ఇన్ఫెక్షన్స్ అలాంటివి ఉంటాయి కదండి. అందుకనే పిల్లలకి కొంచెం పాలల్లో పసుపు వేసి ఇస్తున్నాను. ఇలా వర్షాలు పడేటప్పుడు పిల్లలకు పసుపు కలిపిన పాలు ఇస్తే చాలా మంచిదండి. జలుబులు దగ్గులు రాకుండా ఉంటాయి. అలాగే గొంతులో ఏమన్నా ఇన్ఫెక్షన్స్ ఉన్నా కూడా పోతాయి. పసుపు యాంటీబయాటిక్గా పనిచేస్తుంది కదా, అందుకనే నేను అప్పుడప్పుడు ఇలాగే ఇస్తూ ఉంటానండి పిల్లలకు. పిల్లలకు పాలు కలిపి ఇచ్చేసానండి. ఈలోపు టీ కూడా బాగా మరిగిపోయింది. నేను కూడా టీ పోసుకొని తాగేశాను. ఇలా వర్షం పడుతూ చల్లగా ఉంటే మనలా ఇంట్లో ఉన్న వారికైతే బాగానే ఉంటుందండి. కానీ బయట ఎటువంటి షెల్టర్ లేనివారు, అలాగే మూగజీవులకైతే చాలా కష్టంగా ఉంటుంది. మొన్న మన విజయవాడలో వచ్చిన వరద నీరు వలన ఎంతోమందికి ప్రాణ నష్టము, ఆస్తి నష్టము, వస్తు నష్టం అండి. ఎంతోమంది నీటిలో కొట్టుకుపోయారు. ఎవరు ఎక్కడ ఉన్నారో కూడా తెలియని పరిస్థితి. పిల్లలు తప్పిపోయి తల్లిదండ్రుల కోసం ఎదురు చూడటము, తల్లిదండ్రులు చనిపోయిన పిల్లలు, అబ్బా చాలా బాధాకరం అండి ఆ పరిస్థితి మాత్రం. ఈరోజు బ్రేక్ఫాస్ట్ వచ్చేసి దోశలు వేస్తున్నానండి. దోశల్లోకి కొబ్బరి చట్నీ చేయమని అడిగారు పిల్లలైతే. దానికోసమని ఇదిగోండి కొన్ని వేరుశనగ పప్పు, దానిలోకి రెండు పచ్చిమిర్చి వేస్తున్నాను. కారంగా ఉంటే పిల్లలు తినరండి, అందుకని పచ్చిమిర్చి రెండే వేస్తున్నాను. అలాగే పచ్చిమిర్చి ఇలా కట్ చేసి వేయకపోతే పచ్చిమిర్చి వేగేటప్పుడు పేలుతాయి, అందుకనే ఇలా కట్ చేసి వేసుకోవాలి. చట్నీలోకి కొబ్బరికాయలో ఒక సగం ముక్క అయితే వేస్తున్నానండి. వేరుశనగ చట్నీలో కొబ్బరి వేస్తే మా ఇంట్లో చాలా ఇష్టంగా తింటారు. అలా అని చట్నీ చేసిన ప్రతిసారి కొబ్బరికాయని తేలేం కదండి. ఇదంటే నిన్న శుక్రవారము, అందులోనూ శ్రావణ మాసము చివరి శుక్రవారం కదా, లక్ష్మీదేవి పూజ చేసుకొని కొబ్బరికాయ కొట్టానండి. కాబట్టి ఈరోజు కొబ్బరి చట్నీ చేయటానికైతే కుదిరింది. వేరుశనగ పప్పు చల్లారిందండి, ఇప్పుడు మిక్సీ వేస్తున్నాను. మేమైతే వేరుశనగ పప్పుతో పాటు చట్నీ పప్పు కూడా కొద్దిగా వేస్తాము. కట్ చేసిన కొబ్బరి ముక్కల్ని బాగా కడిగి కొబ్బరి ముక్కలు వేస్తున్నాను. అలాగే ఒక రెండు మూడు వెల్లుల్లి రెబ్బలు వేస్తే చట్నీ చాలా బాగుంటుందండి టేస్టు. అలాగే చట్నీలో సాల్ట్ కూడా చాలా కొద్దిగా వేసుకోవాలండి. చట్నీలో ఉప్పు కొద్దిగా వేసినా కూడా ఎక్కువైపోతుంది, అందుకనే ముందు కొంచెం వేసుకొని చాలకపోతే తర్వాత కలుపుకోవచ్చు. ఇలా కొబ్బరి ముక్కలు బాగా నలిగిపోయాక కొద్దిగా వాటర్ పోసి మెత్తగా ఈ విధంగా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది.
ఇక కొబ్బరి చట్నీ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇక దోశలు వేసేద్దాము. దోశ పిండిలో ఉప్పు కలపకుండా ఫ్రిడ్జ్లో ఉంచితే పిండి పుల్లగా అవ్వకుండా ఉంటుందండి. మనము దోశలు వేసుకునేటప్పుడు సాల్ట్ కలుపుకుంటే సరిపోతుంది. అలాగే దోశల పిండిలో కొద్దిగా పంచదార కలిపితే దోశలు గోల్డెన్ కలర్లో వస్తాయి. ఈ టిప్పు మీలో ఎవరికైనా తెలిస్తే నాకు కామెంట్ పెట్టండి. అయితే ఇక్కడ ఒక విషయం అండి, నాకైతే దోశలు వేసేటప్పుడు ఫస్ట్ దోశ మాత్రం సరిగ్గా రాదండి. అది నాకేనా లేక అందరికీ అంతేనా, ఈ విషయం కూడా నాకు కామెంట్ చేయండి. చూడండి ఎలా వచ్చిందో. వీడియో తీస్తున్నానని తెలిసేమో దీనికి కూడా కొద్దిగా బాగానే వచ్చింది. మామూలుగా అయితే సరిగ్గా రాదండి. ఇప్పుడు చూడండి, నేను సెకండ్ దోశ వేస్తున్నాను. ఇది ఎంత నీట్గా వస్తుందో చూడండి. అదే నాకు అర్థం కాదు ఎందుకనో మరి ఫస్ట్ దోశ అయితే సరిగ్గా రాదు, సెకండ్ దోశ నుంచి అయితే బాగా వస్తాయి. దోశలు వేసేసి పిల్లలకైతే పెట్టేస్తున్నానండి. మామూలుగా అయితే పిల్లలు స్కూల్కి వెళ్ళాక ఇల్లంతా క్లీన్ చేసుకొని స్నానం చేసి పూజ చేసుకుంటాను. పనంతా అయ్యి పూజ చేసేసరికి అయితే నాకు ప్రతిరోజు కూడా లేట్ అవుతుంది. కానీ ఈరోజు పిల్లలు ఇంట్లోనే ఉన్నారు కాబట్టి ముందు స్నానం చేసి పూజ అయ్యాక వంట చేద్దామని టిఫిన్ గిన్నెలు, టీ గిన్నెలు అన్నీ కూడా ముందు తోమేస్తున్నానండి. లేదంటే మళ్ళీ వంట చేస్తే గిన్నెలు ఎక్కువయ్యి షింక్ అంతా కూడా ఎంగిలి గిన్నెలు ఉంటాయి. అదీ కాక మాకు వంటగదిలోనే ఒక పక్కన దేవునికి పూజ చేసుకోవాలండి. అందుకే ప్రతిరోజు మార్నింగు టిఫిను, టీ గిన్నెలు అన్నీ కూడా ఒక ట్రిప్పు తోమేసుకుంటాను. గిన్నెలు కడిగేసి షింకు కూడా నీట్గా కడిగేసుకుంటాను. గిన్నెలు కడగటం అయ్యాక ఇల్లంతా నీట్గా ఒకసారి చీపురుతో ఊడ్చేసుకొని స్నానం చేసి ఇక పూజ అయితే మొదలు పెట్టుకుంటున్నాను. ముందు రోజు శ్రావణ మాసము చివరి శుక్రవారం కదండి. శుక్రవారము లక్ష్మీదేవి పూజ చేసుకున్నాను. విడిగా పీఠం పెట్టుకొని అయితే పూజ చేసుకున్నాను. ముందుగా పీఠం దగ్గర పెట్టిన నిన్నటి నిర్మాల్యము అలాగే పూజా సామాను అంతా తీసేసి క్లీన్ చేస్తున్నాను. అలాగే నిత్య పూజలో కూడా నిన్న పెట్టిన నిర్మాల్యము అంతా తీసేస్తున్నాను. ప్రతిరోజు కూడా దేవుని దగ్గర పెట్టిన నిర్మాల్యము ఖచ్చితంగా మార్చుకోవాలండి. మాకున్న కొద్దిగా ప్లేసులో కొన్ని పూల మొక్కలైతే పెట్టుకున్నానండి. మిగిలిన రోజులలో ఈ మొక్కల నుండి వచ్చే పూలు సరిపోతాయి పూజకు నాకు. కానీ శుక్రవారాలు, శనివారాలు వంటి ప్రత్యేకమైన రోజులలో మాత్రం ఈ పూలతో పాటు కొన్ని బయట కూడా పూలు తీసుకుంటాను. ముందుగా తులసి పూజ చేసుకొని తరువాత ఇంట్లో నిత్య పూజ అయితే చేసుకుంటాను. ప్రతి శనివారము కూడా శ్రీ వెంకటేశ్వర స్వామికి తులసి దళాలు సమర్పిస్తే చాలా మంచిదండి. అందుకనే నేను మా ఇంట్లో పూజ చేసే తులసి చెట్టు కాకుండా శ్రీ వెంకటేశ్వర స్వామికి తులసి దళాలు సమర్పించటానికి విడిగా రెండు తులసి చెట్లు అయితే పెంచుకుంటున్నానండి. ప్రతి శనివారము కూడా ఆ తులసి చెట్ల నుండి ఒక చిన్న తులసి దళము తీసి శ్రీ వెంకటేశ్వర స్వామికి అయితే సమర్పిస్తూ ఉంటాను.
పూజ అయితే పూర్తయిందండి. ఇంకా లంచ్ ప్రిపేర్ చేస్తున్నాను. ఈరోజు లంచ్ కోసము టమాటా పప్పు ఇంకా బంగాళదుంప ఫ్రై అయితే చేస్తున్నాను. పప్పును ముందుగా టూ టైమ్స్ బాగా శుభ్రంగా కడుక్కోవాలి. ఒక ఆనియను అలాగే మూడు పచ్చిమిర్చి వేస్తున్నానండి. కారం కూడా వేస్తాం కాబట్టి పచ్చిమిర్చి మూడే వేస్తున్నాను. కొంచెం కారం ఎక్కువ తినే వాళ్ళు ఉంటే ఇంకో రెండు పచ్చిమిర్చి ఎక్కువ వేసుకోవచ్చు. టమాటాలు కూడా రెండే వేస్తున్నానండి, ఎందుకంటే పప్పు కొద్దిగే కాబట్టి రెండే టమాటాలు వేస్తున్నాను. టమాటాలు మరీ పచ్చివి కాకుండా మరీ పండువి కాకుండా కాస్త మీడియంగా ఉండేవి వేసుకోవాలి. టమాటా కట్ చేసి వేశాక కొద్దిగా పసుపు అలాగే కొద్దిగా కారం వేస్తున్నాను. అలాగే కొద్దిగా చింతపండు వేస్తున్నాను. చింతపండు డైరెక్ట్గా పప్పులో అయితే వేయనండి. ఇలా ఒక చిన్న గ్లాసులో కొద్దిగా వాటర్ పోసి అందులో చింతపండు పెట్టి ఇలా అయితే పెడతాను. డైరెక్ట్గా పప్పులో చింతపండు వేస్తే పప్పు ఉడకదు అని చెబుతారు. నేనైతే ఎప్పుడు డైరెక్ట్గా పప్పులో చింతపండు వేసి ట్రై చేయలేదండి. మరి ఉడుకుతుందో ఉడకదో అయితే నాకు తెలియదు. నేనైతే ఎప్పుడు ఇలాగే పెడతాను. కుక్కర్ పెట్టేశానండి. పప్పు ఉడికేలోపు బంగాళదుంప ఫ్రై కోసం దుంపలను ఈ విధంగా ముందు పీల్ తీసేస్తున్నాను. పొటాటో ఫ్రై చాలా విధాలుగా చేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను ఈ విధంగా ఫ్రై చేస్తున్నానండి. పీల్ తీసుకున్న తర్వాత దుంపలను ఈ విధంగా కాస్త మీడియంగా కట్ చేస్తున్నాను. ఈ ఫ్రై మనకు టైం లేదు, ఫాస్ట్గా చేయాలి అనుకున్నప్పుడు ఈజీగా ఇలా చేసేసుకోవచ్చు. ఇలా చేయటానికి మనకు ఎక్కువ టైం అయితే పట్టదు. పొటాటో కట్ చేయటం అయిపోయింది. ఒక పక్క రైస్ కూడా పెట్టేశాను. అలాగే ఇంకో పక్క పొటాటో ఫ్రై కోసం కళాయి పెట్టుకొని ఆయిల్ వేస్తున్నానండి. ఈ ఫ్రై కోసం కాస్త ఆయిల్ ఎక్కువగానే వేసుకోవాలి. అంటే పొటాటో ముక్కలు మునిగేంత వరకు కూడా సుమారుగా ఆయిల్ వేసుకోవాలన్నమాట. ఆయిల్ హీట్ అయ్యాక ఈ విధంగా పొటాటో ముక్కలు ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పొటాటో ముక్కలు ఫ్రై అయ్యేలోపు పప్పు సంగతి చూద్దామండి. పప్పు అయితే బాగా ఉడికిపోయింది చూడండి. ఇప్పుడు పప్పులో ఉన్న ఎక్సెస్ వాటర్ అంతా కూడా ఈ విధంగా ఒక గిన్నెలోకి తీసేస్తున్నాను. ఇప్పుడు పప్పులో కాస్త రాళ్ళ ఉప్పు అంటే కల్లుప్పు వేసి పప్పును బాగా మెత్తగా పప్పు గుత్తితో రుబ్బుతున్నాను. తరువాత మనము ముందుగా పప్పు నుండి తీసిన ఎక్సెస్ వాటర్ అంతా కూడా మళ్ళీ పప్పులో కలిపేసి పక్కన పెట్టుకుంటున్నాను. ఈలోపు పొటాటో ముక్కలు చూడండి ఎలా ఫ్రై అయ్యాయో. ఇలా ఫ్రై అయితే చాలండి, తీసేసి ఒక గిన్నెలో వేస్తున్నాను. ఈ పక్క చూడండి రైస్ కూడా ఉడికిపోతుంది. ఇప్పుడు ఈ ఫ్రై ముక్కల్లో టేస్ట్కి సరిపడా సాల్టు, అలాగే కొద్దిగా కారము, కొంచెం గరం మసాలా వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత ఈ విధంగా ఒక ప్లేటు పెట్టి ఇలా ముక్కలకు అన్నీ పట్టేలాగా మొత్తం కలిపేస్తున్నాను. చూడండి ఫ్రై ముక్కలకు ఉప్పు కారం అన్నీ బాగా పట్టేసి ముక్కలైతే చాలా టేస్టీగా ఉంటాయండి. మీలో ఎవరైనా ఇలా చేసేవారు ఉంటే కనుక నాకు కామెంట్ ద్వారా చెప్పండి.
పొటాటో ఫ్రై అయితే అయిపోయిందండి. ఇప్పుడు పప్పుకు తాలింపు వేసుకుందాము. పప్పు తాలింపు కోసం కరివేపాకును ఇలా చెట్టు నుండి అయితే తీసివేస్తాను. అప్పటికప్పుడు ఇలా చెట్టు నుండి తీసిందైతే స్మెల్ చాలా బాగుంటుంది. పప్పు తాలింపు కోసం ఒక చిన్న కళాయి పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ హీట్ అయ్యాక ముందుగా రెండు వెల్లుల్లి రెబ్బలు చితక్కొట్టి వేశానండి. అవి కాస్త వేగాక ఎండుమిర్చి వేసుకోవాలి. తరువాత కొన్ని తాలింపు గింజలు అంటే ఆవాలు, పచ్చిశనగపప్పు, సాయిపప్పు వేసుకోవాలి. తరువాత కాస్త జీలకర్ర వేసుకొని అవన్నీ కూడా కాస్త వేగాక కొద్దిగా ఇంగువ వేస్తున్నానండి. ఇంగువ వేయటం వలన పప్పు చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. తరువాత చివరిలో కరివేపాకు వేస్తున్నాను. కరివేపాకు కూడా కాస్త వేగనిచ్చి ఆ తాలింపును పప్పులో వేస్తున్నాను. లంచ్ ప్రిపరేషన్ అయితే అయిపోయిందండి. సాటర్డే స్పెషల్ వచ్చేసి టమాటా పప్పు, బంగాళదుంప ఫ్రై. బయట బాగా వర్షం పడుతుంది. వాతావరణం కూడా బాగా చల్లగా ఉండటం వలన వేడివేడిగా అన్నము, పప్పు ఫ్రై వేసుకొని పిల్లలైతే చాలా ఇష్టంగా తినేశారండి. సో ఈ వ్లాగ్ మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్స్లో చెప్పండి. అలాగే వీడియో నచ్చితే కనుక లైక్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.